కేంద్ర మంత్రి పెమ్మసాని మీడియాతో మాట్లాడారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్నవి రెండే ప్రధాన సమస్యలు. అందులో ఒకటి గుంటూరు Channel విస్తరణ. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ సమస్యను గుర్తించి గుంటూరు Channel ఆధునీకరణ విస్తరణకు రాష్ట్ర బడ్జెట్ లో నిధులు కేటాయించారు. ఆ పనులు త్వరలోనే ప్రారంభం కాబోతున్నాయి. కాగా రెండో సమస్య నల్లమడ డ్రైన్. బాపట్ల, పల్నాడు తదితర ప్రాంతాల నుండి వస్తున్నటువంటి డ్రైన్ వాటర్ అంతా ఈ వాగులోకి వచ్చి కలుస్తుంది. ఈ వాగు ఇరవై రెండు వేల క్యూసెక్కుల సామర్థ్యం కలిగి ఉందని తెలిపారు.
అమ్మా గుంటూరు ఇప్పుడు ఈ గుంటూరు, బాపట్ల, పల్నాడు అంటే ఒకప్పటి ఉమ్మడి గుంటూరు జిల్లాలో రెండు ప్రధానమైన సమస్యలు. ఒకటి గుంటూరు Channel ఎక్స్టెన్షన్, అది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేశారు. ల్యాండ్ ఎక్విజిషన్ అయిపోయింది, అది ఆల్మోస్ట్ త్వరలో పనులు మొదలు పెడతాం. రెండో ముఖ్యమైనటువంటిది ఈ నల్లమడ డ్రైన్ అనేది. ఇది పైనుంచి వాటర్ వచ్చేటువంటిది పల్నాడు, బాపట్ల, అదేవిధంగా కొంత గుంటూరు ప్రాంతంలో నుంచి వచ్చే వాటర్ అందరు అంతా కూడా ఈ నల్లమడ డ్రైన్ ద్వారా సముద్రంలో కలుస్తుంది. అయితే ఈ డ్రైన్ అనేది ఆ రోజుల్లో బ్రిటిష్ కాలంలో కట్టినటువంటి డ్రైన్. ఇది లెంత్ విడ్త్ తీసుకుంటే ఇది దీని సామర్థ్యం ఇరవై రెండు వేల క్యూసెక్కులు మాత్రమే ఇది హోల్డ్ చేయగలుగుతుంది. అయితే నిన్నటి పడినటువంటి వర్షాల్లో దాదాపు నలభై రెండు వేలు అంటే మోర్ దాన్ డబల్ వరకు వాటర్ రావటం, ఈ వాటర్ అంతా ఓవర్ఫ్లో అయ్యి పొలాలు మునిగిపోవటం అనేది జరిగింది. ఇదనే కాదు, ప్రతి సంవత్సరం కూడా ఎక్కువ వర్షం పడినప్పుడు ఇరవై రెండు వేల కంటే ఎక్కువ పడినప్పుడల్లా కూడా ఈ ప్రాబ్లం అవుతూ ఉంది. సో దీనికి పర్మనెంట్ లాంగ్ టర్మ్ సొల్యూషన్ ఏంటంటే దీన్ని యాభై క్యూసెక్కులకి వచ్చే విధంగా కెనాల్ని ఎక్స్టెన్షన్ చేయటం, అదేవిధంగా ఎక్కడైతే ఈ బ్రిడ్జెస్ ఏవైతే ఉన్నాయో వీటిలో కొంత బ్లాక్ అయిపోయింది, ఈ బ్లాక్ అయిన వాటిని రెగ్యులర్ మెయింటెనెన్స్ చేసి ఆ అవుట్లెట్స్ని ఓపెన్ చేయటం, ఈ రెండు చేస్తేనే లాంగ్ టర్మ్లో దీనికి సొల్యూషన్ వస్తుంది. సో అంటే దీని ఎస్టిమేషన్ వేయించాం మనం యాక్చువల్గా, ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి ఆర్థిక భారంతో అన్నీ ఒక సంవత్సరంలో చేయలేం కాబట్టి గత సంవ ఈ సంవత్సరం బడ్జెట్లో గుంటూరు Channel తీసుకున్నాం. దీనికి దాదాపు నా మూడు వందల డెబ్బై నాలుగు వందల కోట్ల ఎస్టిమేట్ అయింది మొత్తం రివైజ్ చేసినప్పుడు. దీనికి ఐ సుమారుగా నాలుగు వందల యాభై ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ కావాల్సి వస్తుంది ఇదంతా ఎక్స్టెండ్ చేయాలంటే. అందులో ఒక నూట ఇరవై ఎకరాలు వచ్చేటప్పటికి ఆల్రెడీ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, అందులో మిగిలిన ఒక రెండు వందల మూడు వందల చిల్లర మూడు వందల ముప్పై ఎకరాలు ఎక్వైర్ చేయాలి. ఒక యాక్చువల్గా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య గౌరవ ముఖ్యమంత్రి గారు దీనికి శాంక్షన్ చేశారు. కాకపోతే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అది ముందుకెళ్ళలేదు. తర్వాత వచ్చినటువంటి గవర్నమెంట్లో కూడా అది ముందుకు వెళ్ళలేదు. ఇప్పుడు మళ్ళీ ల్యాండ్ ఎక్విజిషన్ కాస్ట్లు అన్నీ పెరిగినాయి.
దాని ప్రకారం రివైజ్డ్ ఎస్టిమేట్ చేయించుకొని ల్యాండ్ ఎక్విజిషన్ చేసి ఇది దీన్ని కూడా ఒక దీన్ని ఒక రూపానికి తీసుకురావాలని, ఎందుకంటే తీసుకొస్తే ప్రతి సంవత్సరం వరదలు వచ్చినప్పుడు మళ్ళీ మళ్ళీ జరగకుండా శాశ్వత పరిష్కా పరిష్కారం జరుగుతుంది అనేది మా ఆశ. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పి నెక్స్ట్ ఇయర్ బడ్జెట్లో ఏదో విధంగా ఎంతో కొంత వర్క్ స్టార్ట్ అయ్యే విధంగా ప్లాన్ చేయాలనేది మా, మా ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు మేము అందరూ నిర్ణయించుకున్నటువంటి విషయం. అది.